చాలా చాలా సంతోషకరమైన, ఉల్లాసకరమైన, ఆహ్లాదకరమైన, ఆనందకరమైన ఈ ధ్యాన మహాయాగంలో పాల్గొనడం నా భాగ్యంగా భావిస్తున్నాను. మీ అందరు కూడా అదే భావిస్తున్నారని భావిస్తున్నా. ఈరోజు కూడా చాలా మంచి రోజు. మాసానాం మార్గశీర్షోహం అని కృష్ణ భగవానుడు చెప్పిన భగవద్గీతలో చెప్పినట్లుగా మన యొక్క మాసాల్లో ఇది తలలాంటి మాసం అని చెప్పారు. పత్రిజీ కూడా తలే బాగా వాడమని చెప్పారు కదా. అర్థమైందా మీకు? తల వాడడం అంటే ఏమిటి? తలపులు కాస్త పక్కన పెట్టి లోపల మలుపులన్నింటినీ ఒక క్రమబద్ధీకరణ చేయమన్నారు కదా. మీకు అర్థమైంది కదా? ఇక్కడ నేను పరిశీలించాను ఉదయం నుంచి. మా బంగారు తల్లి, మా దేవుడిచ్చిన చెల్లి శృతి, నిజంగా ఆ అమ్మాయి చెప్పినట్లుగా నేను ఫోన్కి దొరకను, ఇలాగా దొరకను, ఎట్లో మెసేజ్లు పెట్టి వాట్సాప్లు పెట్టి ఈ కార్యక్రమానికి నన్ను తీసుకురావడానికి చాలా వినయంతో చాలా విశేషంగా ఈ విషయం నాకు చెప్పి, పరిచయం లేదు అయినప్పటికీ నేను రానా వద్దా అని తటపటాయించాను కూడా కొంతమంది ఫోన్లు. కానీ మన వాళ్ళు, మన భూమి, మన విధానం, ఇది మనకి ప్రధానం. అన్నీ నీకు నచ్చినట్టే ఉంటాయా? అందరూ నీకు నచ్చినట్టే ఉంటారా? కొన్ని విషయాల్లో మనకి కలవకపోయినా మనం కొందరితో కలవాలి. అందరం ఒక్కొక్క మార్గంలో వెళ్ళినా ఇది వేదభూమి. ఏకం సత్విప్రా బహుదా వదంతి అన్నారు. మరి వాళ్ళు నేను ఇలా స్టాల్స్ ఇవన్నీ చూస్తూ నా హృదయానికి బాగా ఆకట్టుకున్న విషయం ఏమిటంటే, అది పత్రిజీ అన్నదానం గురించి రాసిన చోట అలా కారెక్కి అలా చదివాను నేను లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు. మీరు పిరమిడ్ చూడకపోయినా పర్వాలే, పిరమిడ్లోకి రాకపోయినా పర్వాలే, కానీ ఇక్కడ భోంచేసి వెళ్ళండి, నాకు బలం వస్తుందన్నారు. నాకు భలే హార్ట్ టచింగ్ వర్డ్స్, నేను చాలా ఇష్టపడతాను. ఆయన వడ్డిస్తున్నారు కదా, ఆ వడ్డించడం నాకు చాలా ఇష్టం. మీ అందరికీ తెలుసు, నేను చేత్తోనే కాదు ఇలా మైక్తో కూడా వడ్డిస్తాను. You know very well.
అయితే నాకు సంతోషం ఏంటంటే ఇక్కడ కేవలం ధ్యానమే లేదు, ఇక్కడ జ్ఞానం కూడా ఉంది, ఇక్కడ గానం కూడా ఉంది. అవునా? ఇప్పటిదాకా నేను రెడీ అవుతూ వింటూ ఉన్నాను. మా రాజమండ్రి గణేష్ ఇంకా ఆ బృందం వీళ్ళందరూ చేస్తున్నట్టు వాయులీనం. ధ్యానం యొక్క ఉద్దేశం మనం అందరం అంతర్ముఖ ప్రయాణం. ధ్యానం దాని లక్ష్యం అంతర్ముఖ ప్రయాణం, అవునా కాదా? మాకు మా పెద్ద స్వామివారు శ్రీల ప్రభుపాదుల వారు ఒక పుస్తకంలో ఆత్మ సాక్షాత్కార శాస్త్రం, ఆ పుస్తకంలో మొట్టమొదటి పాఠం ఏమిటంటే నిన్ను నీవు తెలుసుకో. ఇదే కదా సార్, ఇదే కదా. ఉదయం నుంచి మా తల్లులందరూ, సునీత గారు, ఉదయలక్ష్మి గారు, శ్రీలక్ష్మి గారు, శైలు, మా కొబ్బరి పొడి వడ్డించిన మా ప్రశాంతి, మాకు అమెరికా నుంచి బోల్డని గిఫ్ట్లు ఇచ్చిన మా బ్లూ కలర్ నీలో, మొత్తం ఇవాళ నీలమయం. He is in the colour of Neel and I gave two gifts, that's that's also colour of Neel. His name is Neelo. He came from the the river which flows, that's called Nilo. మొత్తం బ్లూ ఇవాళ. So we become very staunch friends. So I'm very happy. అలాగే అందరూ అందరూ నాకు ఇక్కడ ఎవరితో పరిచయం లేకపోయినా అందరూ ఒక కుటుంబ సభ్యులైపోయారు. పరిమళ గారు పరిమళ గారు కూడా కలిశారు. ఇంకా ఎందరో తల్లులు. అయితే ఒక్క మాట చెప్పాలి, మేము భోజనం చేసి లోపలికి వచ్చాక మా అసిస్టెంట్ ఉండి, ప్రభుజీ ఇక్కడ అంతా ఆడవాళ్ళదే డామినేషన్ అన్నాడు. You understood? Later will discuss. కానీ మీరు గమనించండి, ఆ తల్లులే లేకపోతే మనం ఎక్కడా? మీరు ఎలా చెప్పినా, ఏం చెప్పినా, ఏమన్నా కొంచెం కటువుగా అనేస్తుంటారు, ఆడపెత్తనం బోడి పెత్తనం అని. కానీ ఇక్కడ పెర్ఫెక్ట్ పెత్తనం కదా, వితౌట్ పెత్తనం కదా, ఎవరి మీద ఎవరు పెత్తనం చేయకుండా ఎంత పెర్ఫెక్ట్గా, ఎంత వినయంగా వాళ్ళ వాళ్ళ పొజిషన్ ఎవరు చూ వాళ్ళు రికగ్నైజ్ చేసుకోవడం లేదు. నేను పలానా డాక్టర్ననో, నేను పలానా ఇంజనీర్ననో, పలానా గొప్పదాన్ననో ఏమీలే, అందరూ ఒక కుటుంబంగా ఈ ధ్యాన మహాయాగంలో చాలా చక్కగా. ఎన్నో రోజమ్మా ఇవాళ? ఆరు. చాలా చాలా సంతోషం. ఓ ఆరు ఇరవై ఆరు నా ఎదురుగా మీరు.
నా పక్కనే నీరు. ఇవన్నీ పొద్దునుంచి వాళ్ళు చాలా వినేశారు. నేను యాక్చువల్గా నిజం చెప్పనా, మీతో ఇలా అలర చేయకూడదేమో అనుకున్నా, కానీ వీళ్ళందరితో తిరిగాక పర్వాలేదు, ఇది మన కుటుంబం, మనం మనలాగే ఉండొచ్చు. You got ఇటా? ఇక్కడ నాకు సపోర్ట్ చేసే తల్లులు బోలు మంది ఉన్నారు. సో నేను తల్లులు అనగానే వన్ బంగారు తల్లి ఫ్రమ్ ఢిల్లీ వచ్చింది మళ్ళీ, Radhika. She don't know Telugu, she know little Telugu. Radhika, I'm talking about you. Your బంగారు తల్లి ఫ్రమ్ ఢిల్లీ వచ్చింది మళ్ళీ. అమ్మ చాలా చాలా హ్యాపీ, చాలా ఆనందంగా ఉంది.